మూడుముళ్ల బంధం episode four nought five. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ వసుధారని తీసుకుని జ్యువెలరీ సెక్షన్కి వెళతాడు. వసుధార ఏమీ వద్దని చెబుతున్నా కూడా విరాజ్ వినకుండా తనకి నచ్చిన జ్యువెలరీ తీసుకుంటాడు. ఎంత చెప్పినా కూడా విరాజ్ వినకపోయేసరికి వసుధారకి విసుగు వచ్చి చెప్పడం మానేస్తుంది. కొంత సమయం తర్వాత విక్రమ్, వైష్ణవి వాళ్ళు కూడా జ్యువెలరీ సెక్షన్కి వస్తారు. అక్కడ విరాజ్ తీసుకున్న జ్యువెలరీ చూడగానే వైష్ణవి కొంచెం షాక్ అవుతుంది. అసలు వసుధార కోసం విరాజ్ ఎందుకంత అమౌంట్ స్పెండ్ చేస్తున్నాడో తనకి కొంచెం కూడా అర్థం కాదు. ఒకవేళ తనని ప్రేమిస్తున్నాడా అంటే వసుధార విరాజ్ కళ్ళల్లో కేరింగ్ కనిపిస్తుంది తప్ప ప్రేమ అనేది తనకి కనిపించడం లేదు. అందులోనూ ఇందాక తనని హగ్ చేసుకున్నప్పుడు విరాజ్ కళ్ళల్లో తనపై ప్రేమ స్పష్టంగా కనిపించింది. మరి ఇంత మనీ ఎందుకు వసుధార కోసం స్పెండ్ చేస్తున్నాడు అని ఆలోచనలో పడుతుంది వైష్ణవి. తర్వాత వైష్ణవి కూడా విక్రమ్ కూడా జ్యువెలరీ తీసుకుంటారు. అలా ఐదుగురు కూడా మాల్ నుండి బయటకు నడుస్తారు. వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ, అనూష వదిన వాళ్ళు ఆస్ట్రేలియా నుండి వస్తున్నారని చెప్పావు కదా విక్కీ, కారు పంపించావా అని అనగానే, ఆల్రెడీ పంపించాను వైషు, ఇప్పటికీ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యే ఉంటారు, వాళ్ళు అటు నుంచి ఫామ్ హౌస్కి వెళ్ళిపోతారు అని చెప్పాడు విక్రమ్. అయితే మొన్న హాస్పిటల్లో పరిచయం అయ్యాడు కదా ఆర్యనన్నయ్య, తనకి చెప్పావా అని అనగానే, అయ్యో మర్చిపోయాను వైషు, ఇప్పుడే కాల్ చేసి చెబుతాను అని అనగానే, లేదు విక్కీ, వాళ్ళకి పాప కూడా పుట్టిందని చెప్పావు కదా, ఒకసారి ఇంటికి వెళ్ళి చూసి వద్దాము, అలాగే వాళ్ళ ఫ్యామిలీని చూసినట్టుంటుంది, మనం డైరెక్ట్గా ఇన్విటేషన్ ఇచ్చినట్టుంటుంది అని వైష్ణవి చెప్పగానే ఓకే అని చెప్పి విక్రమ్ విరాజ్ వైపు చూస్తాడు. మీరు కూడా రండి విరాజ్ అని అనగానే, లేదు విక్రమ్, మేమింకా ఇంటికి వెళ్తాము అని చెప్పగానే వెంటనే వైష్ణవి విరాజ్ వైపు కోపంగా చూస్తూ, అవసరం లేదు, నువ్వు కూడా మాతో పాటు వస్తున్నావు, కావాలంటే వసుధారని సంతోష్ ఇంటికి తీసుకువెళ్తాడులే అని అనగానే విరాజ్ కోపంగా వసుధార వైపు చూస్తాడు. అవసరం లేదు, కావాలంటే తను కూడా నాతో పాటు వస్తుంది అని చెప్పి వసుధార చేతిని పట్టుకుని ముందుకు తీసుకువెళ్తాడు విరాజ్. వసుధార గురించి మాట్లాడేసరికి తనని సీరియస్గా చూసిన విరాజ్ని చూస్తూ తనకేమీ అర్థం కాక విక్రమ్ వైపు చూస్తుంది. ఇంకా ఆలోచించింది చాలు కానీ కారు ఎక్కు వైషు అని చెప్పగానే మౌనంగా కారు ఎక్కి కూర్చుంటుంది వైష్ణవి. విక్రమ్ ఆర్యన్కి కాల్ చేస్తాడు.
ఆర్యన్ కాల్ అటెండ్ చేయగానే, హలో ఆర్యన్, నేను విక్రమ్ని అని చెప్పగానే, అయ్యో మీరెందుకు గుర్తుకులేరు, చెప్పండి ఇప్పుడు వైష్ణవికి ఎలా ఉంది అని అడగగానే, షీస్ ఫైన్, చిన్న పని మీద మీ ఇంటికి రావాలని అనుకుంటున్నాము అని చెప్పగానే, అవునా తప్పకుండా ఇప్పుడే మీకు లొకేషన్ షేర్ చేస్తాను, అలాగే నేను హాస్పిటల్లో ఉన్నాను, ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఇంటికి వెళ్తాను అని చెప్పగానే వన్ మినిట్ అని చెప్పి విక్రమ్ లొకేషన్ చూసి మేము రావడానికి వన్ అవర్ పడుతుంది అని చెప్తాడు. ఓకే విక్రమ్ సార్ తప్పకుండా అని చెప్పి ఆర్యన్ ఫోన్ కట్ చేస్తాడు. విక్రమ్ కారు ముందుకు వెళ్తుంటే వాళ్ళ వెనకాలే విరాజ్ డ్రైవ్ చేస్తూ వెళ్తాడు. కానీ వైష్ణవి మాట్లాడిన మాటకి తనకి బాగా కోపం వస్తుంది. అలా ఎలా వసుధారని ఆ సంతోష్తో పంపిస్తాను, ఈ వైషు అసలు ఎందుకు ఇలా మాట్లాడుతుంది అని మనసులో అనుకుంటూ మళ్ళీ వెంటనే నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను అని అనుకోగానే, అయినా తను నా మరదలు, నేను వేరే వాళ్ళతో ఎందుకు పంపిస్తాను, ఈ రోజుల్లో ఎవరిని నమ్మలేము, అందులోనూ ఆ సంతోష్ వసుధారతో కొంచెం డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నాడు, అలాంటి వాడితో నేను నా మరదల్ని ఎందుకు పంపిస్తాను అని కోపంగా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అయితే వసుధార మాత్రం విరాజ్ తన కోసం ఎంతో ఇష్టంగా షాపింగ్ చేయడం గుర్తుకు వచ్చి మనసులోనే సంతోషపడుతూ అలాగే సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. తను కళ్ళు మూసుకోగానే చల్లగాలికి నిద్ర రావడం వలన అలాగే పడుకుని పక్కనే ఉన్న విరాజ్ షోల్డర్పై పడుతుంది. ఆలోచనలో ఉన్న విరాజ్ ఒక్కసారిగా ఉలిక్కిపడి పక్కకి చూసేసరికి తన షోల్డర్పై పడుకుని ఉన్న వసుధారని చూసి విక్రమ్కి కాల్ చేస్తాడు. విక్రమ్ కాల్ అటెండ్ చేయగానే, విక్రమ్ లొకేషన్ నాకు షేర్ చెయ్యి, నేను కొంచెం స్లోగా వస్తాను అని చెప్పగానే విక్రమ్ ఏమీ మాట్లాడకుండా లొకేషన్ విరాజ్కి షేర్ చేస్తాడు. విక్రమ్ కారు స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అయితే వసుధార పడుకోవడం వలన తను కారు డ్రైవ్ చేస్తే ఎక్కడ తనకి డిస్టర్బెన్స్ అవుతుందేమోనని విరాజ్ మాత్రం చాలా స్లోగా కారుని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. కారు డ్రైవ్ చేస్తూనే ఒకసారి వసుధార వైపు చూస్తాడు. తన షోల్డర్పై పడుకుని ముంగురులు తన ఫేస్పై పడుతూ ఉంటే అవి తనకి డిస్టర్బెన్స్ అవుతున్నట్టు కొంచెం అటు ఇటు కదులుతూ ఉన్న వసుని చూడగానే విరాజ్ వెంటనే కారాపి తన చేతివేళ్ళని నెమ్మదిగా వసుధార ఫేస్ దగ్గరికి తీసుకుని వెళ్ళి హెయిర్ని చెవి వెనుక పెడతాడు.
నిద్రలో ఎంతో ముద్దుగా అందంగా కనిపిస్తున్న వసుధారని కొన్ని క్షణాలు అలాగే చూస్తూ ఉండిపోతాడు. అలాగే నెమ్మదిగా తల పక్కకి తిప్పి వసు వైపు చూస్తూ తన నుదుటిన చిన్నగా కిస్ చేస్తాడు. కొన్ని క్షణాలు అలాగే ఉండి వెంటనే విరాజ్ స్పృహలోకి వచ్చి తను ఏం చేశాడో తెలియగానే వెంటనే తన చేతిని స్టీరింగ్పై గట్టిగా కొట్టి కళ్ళు మూసుకుని, ఇదేంటి నేను ఇలా చేశాను, అసలు అలా ఎలా వసుధారని కిస్ చేశాను అని అనుకుంటూ తను ఎంతో ట్రస్ట్తో నేను పక్కన ఉన్నానని ధైర్యంతోనే కదా పడుకుంది, మరి అలా ఎలా తనని కిస్ చేశాను, ఇప్పటి వరకు నేను వైష్ణవిని తప్ప ఎవరిని నా కలలోకి కూడా ఊహించలేదు, అలాంటిది వసుధారని ఇలా అని ఇంకా ఏమీ మాట్లాడలేకపోతాడు. అసలు తను ఆ క్షణంలో ఎందుకలా చేశాడో అర్థం కాక తన చేతి వేలని తన జుట్టులోకి పోనించి సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. తన రెప్పల మాటున అందంగా నవ్వుతున్న వైష్ణవి రూపం కనిపించగానే, లేదు అసలు నాకు ఏమీ అర్థం కావడం లేదు, ఎందుకు నేను ఇలా మారిపోయాను, అసలు ఇప్పుడు నేను చేసిన పనేంటి, వసుధారని నేను ఎప్పుడూ అటువంటి ఉద్దేశంతో చూడలేదు కదా, మరేంటిదంతా అని ఆలోచిస్తూ ఉండిపోతాడు విరాజ్. పాపం తనకింకా తెలియడం లేదు వసుధార పైన ఎప్పుడో ఫీలింగ్స్ కలిగాయని, తనని ఇష్టపడుతున్నాడని, ఇంకొన్ని రోజుల్లో తను లేకపోతే ఉండలేనంతగా అయిపోతాడని విరాజ్కి ఆ క్షణం తెలియదు. వసుధార పైన ఇష్టంతో అప్పుడప్పుడు వైష్ణవిని కూడా అవాయిడ్ చేస్తున్నాడన్న విషయం విరాజ్ కూడా గమనించుకోడు. రామ్మూర్తి మాట్లాడిన మాటల వలన తన వైష్ణవిని దూరం పెడుతున్నాడని అనుకుంటున్నాడే తప్ప వసుధార వల్ల కూడా వైష్ణవిని దూరం పెడుతున్నాడని ఆ క్షణం విరాజ్కి తెలియదు. పాపం వసుధార పడుకుని ఉండడం వలన మొట్టమొదటిసారిగా తనను విరాజ్ కిస్ చేయడం ఆ ఫీలింగ్ని మిస్ అవుతుంది. మరి ఈ విషయం వసుధారకి తెలిసిన రోజు తను ఎలా ఫీల్ అవుతుందో ఏంటో ముందు ముందు చూడాలి. ఎలాగైతేనే విరాజ్ ఒక స్టెప్ ముందుకు వేసి వసుధారని కిస్ చేశాడు. మరి వసుధార పైన ఇష్టం ప్రేమగా ఎప్పుడు మారుతుందో చూద్దాం. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.